మేము ఇక్కడ బాలసదన్లో చదువుకున్నాను. తర్వాత వర్కింగ్ ఉమెన్స్కి వెళ్ళి అక్కడ వర్క్ చేసుకుంటూ చదువుకుంటున్నాను. ఆల్మోస్ట్ ఫైవ్ డేస్లో చేస్తారు. అసలు టైమే లేదు మాకు మ్యారేజ్ చేసుకొని కూడా. చాలా సంతోషంగా ఉంది మాకు.
మేము ఫ్యూచర్లో చాలా ఆనందంగా ఉండాలనుకుంటున్నాము. ఎందుకంటే మేము చూసుకొని ఇష్టపడి చేసుకున్న పెళ్ళి కాబట్టి ఏ కష్టం ఏ బాధ లేకుండా చాలా బాగుండాలి.
ఈరోజు చాలా సో సాయి తేజ వాళ్ళ కుటుంబం, వాళ్ళ అన్న అమ్మ నాన్నని మేము రిక్వెస్ట్ చేసుకున్నాము, మౌనికాని ఇంకా చదివించాలి, మౌనిక చెల్లెళ్ళు కూడా తన సొంత కుటుంబం సభ్యుల్లాగా చూసుకోవాలి అనేది. ఈ పెళ్లికి అందరూ సహాయం చేశారు. ముఖ్యంగా గౌరవ మానకొండూరు ఎమ్మెల్యే గారు అయితే సో చాలా చేసుకున్నారు. తర్వాత టీఎన్జిఓస్ తరఫు నుంచి కూడా మనం కొంత సహాయం చేసుకున్నాము. మేము అందరం కలిసి అంటే ఒక కుటుంబం లాగా, ఈ జిల్లాలో ఒక కుటుంబం లాగా ప్రభుత్వం తరపు నుంచి ఇంకా ఏమైనా ఉంటే కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాము.